డాగ్ కి మించింది లేదు నా చూడండి విఐపి వారికి బుకే ప్రజెంటేషన్ చేస్తోంది డాగ్ రాక్సీ హ్యాండ్లర్ పిసి ఫార్టీ సెవెన్ థర్టీ వన్ కేజే రాంబుడు కమాండ్ ఎ గివ్ బిగ్ గ్రౌండ్ ఆఫ్ ఎ దయచేసి వెళ్ళాము సార్ అయ్యా పెళ్ళి సార్ మీరు వెనకాల వచ్చేస్తున్నారు చూసుకోండి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రయ దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథి వారికి డాగ్ రాక్సీ ప్రజెంటెడ్ ఫ్లార్ బుకి నా ఒబీడియన్స్ గౌరవ పూర్వకంగా పుష్పమాల సమర్పించిన అనంతరం మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్